నీ వాటర్ కేజీ పల్లెర్లో లేదంటే ఆత్మకూరు.
చెట్టు కట్టారు ఇక్కడ కట్ చేస్తలేము ఇక మర్యాద ఇస్తలేము ఇక కొత్తగా చేసుకోవాలి.
ఇంకా ఇటు ఇటు పెట్టు, సిద్ధరాలు ఇటు పెట్టు.
మనం ఏమంటే సంవత్సరం ఉండాలి.
జర టైం పడుతుంది ఎందుకంటే.
స్లాబ్ పడ్డది కదా, తమిళ అలా చెప్తున్నావు. గృహప్రవేశానికి బట్టలు చేయడం తీసుకొని వస్తా.
మంజులక్క,
మన గవర్నమెంట్ ఇల్లు కడుతుంది కదా.
మన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇల్లు కడుతుంది. రేవంత్ అన్న దయ, మీ దయ. ఫస్ట్ మా మామ మా మామ ఉంది కాబట్టి మా తమ్ముని
అందుకే తల్లి మెడిసిన్ మన భూమి ఆపిండు భద్రాయుడు.
ప్రెస్ వాళ్ళ దాంట్లో కూడా బీదోళ్ళు, నీ అసలు బీదోళ్ళు ఉన్నారు కదా, ప్రెస్ వాళ్ళకు కూడా ఇల్లు ఉండాలి. అందుకే మరి మీరు తొందరగా స్టార్ట్ చేయండి. రైట్ శను
ఇందిరమ్మ ఇల్లు అప్పుడు వచ్చింది చూపిస్తుంది.
స్టేట్ ఉండగానే గట్టిగా
ఇక్కడ చూడరి, పూలే దండ నాయన. ఏ ఇక్కడ చూడరా.
వర్షాలు వాడిస్తలేరు సార్.
వర్షాలు వాడి ఇస్తలేరు సార్, వస్తలేరు.
వర్షాలు పడి అంటే నీళ్ళు
వర్షాలు వాడి వస్తలేరు.
ఎట్లా ఏమైంది? వస్తా ఏమంటున్నా, సొంత ఇల్లు కన్నా నెరవేర్చుకుందాం. రైట్.
ఫోటో ఫోటో దిగు.
టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినారా? ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకొని పేదోడి సొంతింటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సంకల్పం, మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆలయ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళు వస్తే ఇప్పటికే మూడు వేల రెండు వందలు ప్రారంభమైనాయి. చాలా వరకు స్లాబ్లు అయినాయి. బిల్లులు కూడా ప్రతి సోమవారం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు క్యాప్చర్ చేసి వాళ్ళకి బిల్లు ఇస్తున్నారు. మార్నింగ్ వాక్లో సందర్భంగా ఇవాళ ఆత్మకూరు మండలం పల్లెర్ల గ్రామంలో సుమారు నలభై ఇండ్లు ఇస్తే ఇప్పటికీ ముప్పై ఏడు ఇండ్లు ప్రారంభమైనాయి. కొన్ని స్లాబ్లు పడ్డాయి. వాళ్ళ స్థితిగతులు, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ ఆర్థిక ఇబ్బందులు, ఎవరికైనా బీస్మెంట్ కూడా కట్టలేని పరిస్థితి ఉంటే ఇక్కడ అధికారులు సంఘ బంధాల నుంచి వాళ్ళకు అమౌంట్ కూడా ఇప్పించి మా బీలా ఫౌండేషన్ కూడా కొంతమందికి సిమెంట్ కానీ వాళ్ళకు కొంత ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ మార్నింగ్ వాక్ ద్వారా ఇంకా కూడా ప్రజలలో ఉత్తేజం వచ్చి అక్కడ ఇండ్లు కూడా నిరుపేదలు ఉన్నారు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా చేస్తున్నాం. ఇప్పుడే పల్లెల గ్రామంలో బీజేపీ నాయకుడు అన్నా నాకు కూడా ఇల్లు కావాలంటే ఇమీడియట్లీ అక్కడనే ఇల్లు శాంక్షన్ చేస్తాం. పేదోళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే లక్ష్యం. పదేళ్ళుగా ఒక్క ఇల్లు కూడా కట్టలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాకనే పేదోడి సొంత అంటే కళ నెరవేరుతుంది. నిజంగా వాళ్ళ ఆనందం చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా కూడా అర్హులందరూ ఎవరు కూడా అధైర్యపడొద్దు. ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు.